ఓం నమ శివాయ, హర హర మహాదేవ్, జయ శ్రీ మహాకాల్, గురుదత్తే నమ, అఘోరి కాళీ నమ. సనాతన బంధువులకు, హిందూ బంధువులకు హర హర మహాదేవ్. నిన్న నైట్ అంతా నేను శివరాత్రి సందర్భంగా శ్రీశైలం శ్మశానంలో కొన్ని పూజలు చేసుకున్నాను, కొన్ని క్రియలు కూడా చేశాను. నా వంతుగా నేను లోక కళ్యాణం గురించి కొన్ని చేసుకున్నాను. అందులో భాగంగా రాజేష్ నాథ్ అనే అఘోరి వాడి మీద కూడా కొన్ని క్రియలు చేశాను. వాడిని కూడా త్వరలోనే అంతం చేయబోతున్నాను. ఎందుకంటే నన్నే నమ్మించి మోసం చేసినాడు. దునియాలో ఇంకో ఎంతోమంది అతని వల్ల బాధింపబడ్డ వాళ్ళు కూడా ఉన్నారు. కొంతమంది ఆడపిల్లలని శీలాలే దోచుకోవడమే కాకుండా మాయమాటలు చెప్తూ ఇష్టానుసారంగా వ్యవహరిస్తూ గురు నిలయం అనే ఒక పేరు పెట్టుకొని, నేను గురువు అనే ఒక పేరు పెట్టుకొని అతను చేసే అరాచకాలు తణుకులో మామూలుగా లేవు. నేను ఎందుకు ఇలా మాట్లాడుతున్నానంటే, కొంతమంది ఆడపిల్లలు నా దగ్గరికి వచ్చి రోదిస్తూ నాకు ఇలా జరిగింది, న్యాయం చేయండి అని అంటే కానీ నేను ఇవన్నీ నేను నా దగ్గర విత్ ప్రూఫ్తో సహా ఉన్నాయి. రాజేష్ నాథ్, నిన్ను మాత్రం ఊరికే వదిలేది లేదు, ఊరికే వదిలేది లేదంటున్నా. నా కొడక అంగంగా వస్తా, దొంగ నా కొడక. మనిషి పుట్టుక పుట్టుంటే దమ్ముంటే నా దగ్గరికి వచ్చి నాతో తలబడు, డైరెక్ట్గా నాతో తలబడరా చెత్త నా కొడక. నీ మీద కూడా నైట్ క్రియ చేయాల్సి వచ్చింది, చేశాను కూడా. ఇంకా నేను చాలా చేయబోతున్నాను. నిన్ను ఊరికే వదిలిపెట్టేది లేదు, నీకు అంతు చూ నీ అంతు చూడండి వదిలేసేదే లేదు. ఏమనుకుంటున్నావో? అంగం కోసి గుడ్డలు ఉడదీసి నాడి రోడ్డు మీద వేస్తా, దొంగ నా కొడక. ఆడపిల్లల జోలికి వస్తే ఊరుకునేలాగా కనబడుతున్నానా? ఎన్ని మాయమాటలు చెప్తావు, ఎంతమంది దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకుంటావు. పెట్టుకో, నీకు చేతనైన కాడ కేసు పెట్టుకో, దొంగ నా కొడక, చేతనైన కాడ కేసు పెట్టుకో. నువ్వు మొగ పుట్టుక పుట్టుంటే కేసు పెట్టరా.
ఇప్పుడు శివరాత్రి అయిపోయింది కదా, నేను వస్తున్నాను చూడు సోమవారం రోజు. కాసుకో, పెట్టుకో నీ బలగాన్ని, నీ బలాన్ని. నువ్వు మొగ పుట్టుక పుట్టుంటే, నువ్వు ఒక ఒక మొగోడివైతే పెట్టుకో. నీ అంగం కోస్తా, నిన్ను నడి రోడ్డు మీద ఈడుస్తా. రాజేష్ నాథ్ చెత్తనా కొడక, నా తల మీద ఉన్న శిఖను కూడా ఏం చేయలేవు నువ్వు. వింటున్నావా? నువ్వు నీ దొంగ వేషాలు. మంచిగా చెప్పాను, ఇలాగా ఉండు, ఇలాగా ఉండు, ఇలా మార్చుకో అని. విన్నావా? చెప్పినా లేదా? మాటలు చెప్ చెప్తే వినావు కదా, నీకు చేతులే కరెక్ట్. సోమవారం రోజు వస్తున్నాను చూసుకో, తలా మొండం వేరు చేస్తా. చెత్త నా కొడక రాజేష్గా, నీకేంట్రా మర్యాద ఇచ్చేది? నీకు మర్యాద ఇచ్చేదేంది? చూడు, కాసుకో, ఇంకా వస్తున్నాను. హరహర మహాదేవ్. చూడండి సనాతన బంధువులు, హిందూ బంధువులకు, నేను శ్మశానంలో ఉన్నాను. శ్రీశైలం శ్మశానం. మనం ఎప్పుడన్నా, మీరు ఎప్పుడన్నా శ్రీశైలంకి వస్తే అక్కడ టర్నింగ్ తిరగానే ఒక శ్మశానం ఉంటుంది. అదే శ్మశానంలో ఉన్నాను. నైట్ అంతా ఇక్కడే చేశాను. పాపం ఇక్కడ ఉన్న పోలీస్ సిబ్బంది కూడా సహకరించారు. ఇక నైట్ ఇక్కడే కూర్చొని చేయాల్సి వచ్చింది. ఇక్కడ కూర్చొని నైట్ చేశాను క్రియ. ఇక్కడేమో సాధన చేశాను. ఇక్కడేమో సాధన చేసుకొని ఈ చితాభస్మాన్ని ఇప్పుడు ధరించాను. ధరించి అది హర హర మహాదేవ్. కానీ దయచేసి హిందూ బంధువులు, సనాతన బంధువులకు నేను ఒకటే చెప్పదలుచుకున్నాను, తణుకులో ఉన్న రాజేష్ గాన్ దగ్గరికి మాత్రం ఎవ్వరు వెళ్ళొద్దు. వాడు మాయమాటలు చెప్పి కొంతమంది ఆడపిల్లలు శీలాలు దోచుకొని, కొంతమంది దగ్గరికి వెళ్ళి డబ్బులు తీసుకొని, వాని ఇష్టానుసారంగా ఒక గురు నిలయం అని పెట్టేసుకొని, వాడు అసలు అఘోరే కాదు. వాడు ఎప్పుడు అఘోరే అయింది అనేది కూడా నా దగ్గర ప్రూఫ్తో సహా ఉన్నాయి. నేను అవి కూడా మీకు చెప్తున్నాను. నేను ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయట పెడతాను, ఓకేనా? హర హర మహాదేవ్, జై శ్రీ మహాకాల్. రాజేష్ నాథ్గా నీ అంగం కోస్తా, చాలా జాగ్రత్త ఉండు నాతో కొద్దిగా, అర్థమవుతుందా? నీ అంగము తల మొండం వేరు చేసి గుడ్డలు ఉడదీసి నీ అదే తణుకులో పరిగెత్తిచ్చి కొడతా, నాతో పెట్టుకోకు. నీకు దమ్మున్న కాడ పోయి చెప్పుకో, నీకు దిక్కున్న కాడ చెప్పుకో. చెత్త నా కొడక, నువ్వు మనిషి పుట్టుక పుట్టలేదురా, నువ్వు అసలు మనిషివే కాదు, నువ్వు కొజ్జోడివిరా. వింటానవా లంజనా కొడక? నీకేంట్రా మర్యాద ఇచ్చేది? పోయి కేసులు పెట్టుకో, కేసులు పెట్టుకో లంజనా కొడక రాజేష్ నాథ్గా.